లేకుండా అడగడం, బుద్ధి లేకుండా గవర్నమెంట్ దాన్ని ఒప్పుకోవడం, ఇది ఎక్కడ అన్యాయం? ఇది వాళ్ళు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విలాసవంతమైన సినిమాలు తీస్తే వాళ్ళకి ఏదో నష్టం వచ్చేసిందని చెప్పేసి ప్రజలపైన ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు ఫైన్ వేస్తే ప్రజల రక్త మాంసాలు పిండి పిప్పి చేసి విలాసవంతమైనటువంటి కార్పొరేట్ కంపెనీ చేస్తారా? ఎవరు చెప్పారు ఇదంతా మీకు? ఎవరు ఎవరు పెట్టుకున్నారు అంత నిన్ను కోట్లు? ఆ సినిమా థియేటర్కి పోతే నీళ్ళ బాటిల్ తీసుకోనీరు, బిస్కెట్లు తీసుకోనీరు, పిల్లలకి ఏమైనా ఇవి తీసుకోనీరు. ఆడబోయి కొంటే కార్న్ఫ్లేక్స్ ఐదు వందలు, వాటర్ బాటిల్ రెండు వందలు. ఎంత దోపిడీ ఇది? ఆ దోపిడీ చేసేవాడు గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుందా? ఎందుకు పెంచాలి? అందువల్ల ఇది పెంచడం బుద్ధి లేని గవర్నమెంటు, అడిగే వాళ్ళకి సిగ్గులేదు, దీన్ని అంగీకరించకూడదు. ఇది వాళ్ళకి వాళ్ళ కష్టాలు వాళ్ళు తీసుకోవాలి తప్ప, చాలామంది వ్యాపారాలు చేస్తున్నారు, వాళ్ళకి నష్టం వచ్చినట్టు కట్టిస్తున్నారా, సబ్సిడీ ఇస్తున్నారా? ఇవన్నీ కదా. కాబట్టి ఇది ఇది ఒక విధంగా లూటీ, సినీ మాఫియా గవర్నమెంట్ కలిపి ప్రజల్ని లూటీ చేస్తామని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. పంచ పాండవులు మంచం కోళ్ళు వలె అని లాస్ట్ జీరో జీరో చేయడానికి పెడుతున్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే మేము నలభై శాతం మేము ఇస్తాం, అరవై శాతం అరవై శాతం మేము ఇస్తాం, నలభై శాతం మీరు పెట్టుకోండి. పది శాతం పెట్టుకునేటప్పుడే గవర్నమెంట్ చెట్లే. ఇప్పుడు నలభై శాతం పెట్టుకుని ఎవడు పెట్టుకుంటాడు? నువ్వు జిఎస్టీ రూపాయలు మొత్తం లాగేసుకుంటున్నావు, రాష్ట్రాల్లో వచ్చే లాభాలు మొత్తం తీసేసుకుంటున్నావు. ఇప్పుడు నలభై శాతం నువ్వు వేయమంటున్నావు, ఎవడు ఇస్తాడు? ఎవడు ఇయ్యడు. ఇప్పుడు చివరికి ఏంటంటే ఇది వీళ్ళు మ్యాచింగ్ అంటే ఎవరు గ్రామీణ అది పథకం రాదు, స్లోగా దాన్ని పట్టుగా చంపేస్తుంది.